అందరికీ నమస్తే. ఆ, నేను మీ ఎంకే రాజు. అయితే ఈరోజు ఆ, వరంగల్ జిల్లా ముప్పారము గ్రామము ధర్మసాగర్ మండలంలో ఒక ప్రాంతంలో నుండి ఓ ఊరికి వెళ్తూ ఉంటుంటుంటే మధ్యలో ఒక ఆ, రెండు చింత చెట్లు కనిపించిన ఆ చింత చెట్ల కింద పెద్ద మనుషులు ఆ వాళ్ళ బంధము అసలు ఎన్ని రోజుల నుంచి ఉంది, అసలు వాళ్ళ తిను తినే అలవాట్లు ఏంటి, రోజు ఎప్పుడు లేస్తారు, ఏం చేస్తారు అని చెప్పేసి చూద్దాము. మనం హైదరాబాద్ లాంటి మహాపట్టణాల్లో, నగరాలలో ఆ ఎదురుగా ఉన్న అపార్ట్మెంట్లలో, ఫ్లాట్లో ఉన్న వాళ్ళకు వీళ్ళకు పరిచయాలు కానీ ఉండవు. సో చావైనా, పెళ్ళిళ్ళైనా, ఇంకా బర్త్డేలైనా ఏదైనా కూడా ఎదుట ఉన్న ప్లాట్, ఎదుట్లో ఉన్న ఇల్లు కూడా వాళ్ళ విశేషాలు కానీ వాళ్ళ గురించి కానీ ఎట్లాంటి సమాచారం తెలియదు. కానీ పొద్దున లేవగానే వీళ్ళందరూ పొద్దున, మధ్యాహ్నం, రాత్రి మరి ఎవరెవరు అందరు కట్టెలు పట్టుకొని కూర్చున్నారు. ఒక్కొక్కరు వీళ్ళ ఫ్రెండ్షిప్ అంట డెబ్బై ఏళ్ళు ఉన్న వాళ్ళు ఉన్నారు, ఎనభై ఏళ్ళు ఉన్నారు, తొంభై ఏళ్ళ సీనియారిటీ కూడా ఉన్నారు. సో మరి మంచిగా చింత చెట్టు కింద వీళ్ళు ఎన్ని రోజుల నుంచి ఈ యొక్క సోపతి దోస్తానుందో మనం ఒకసారి చూద్దాము. ఆ కాకా, బాపు, అందరికీ నమస్తేనే. మీ యొక్క ఆశీర్వాదము మాకు కావాలి. సో మీరు ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి ఇట్లా ఈ దోస్తాన్ చేస్తున్నారు, ఒక్కొక్కరికి ఎంతెంత వయసు ఉందో, ఏజ్ ఉందో ఆ, అనేది కొన్ని విషయాలు తెలుసుకుందాము. నేను హైదరాబాద్ నుంచి వచ్చిన, మాది కూడా పల్లెటూరు ఉండే కానీ అవన్నీ హైదరాబాద్కి వచ్చిన తర్వాత మర్చిపోయినాం కానీ. సో మరి మీరు అందరికీ పెన్షన్లు వస్తున్నాయా? అందరికీ వస్తున్నాయి. ఆ, అయితే ఆ, ఆ, మీకు ఒక్కొక్కరికి ఎన్ని సంవత్సరాలు ఉంది అని చెప్పేసి అడుగుతా. మీరు ఇలా ఆ, అందరూ ఇంతే ఉన్నదా ఇక్కడ గ్యాంగు? మరి ఏమన్నా ఇంకా పెద్ద గ్యాంగ్ ఉందా? ఇదేనా? ఇక మాలాంటి పోరగాన్లు, ఇట్లాంటి బుడ్డ పోరగాన్లు కానీ రారు ఇక్కడికి. వస్తారా? రారు కదా. మీ వయసులో ఉన్నప్పుడు మంచిగా, ఇప్పుడంటే ఇగో టీవీలు అని చెప్పేసి, సినిమాలు అని చెప్పేసి, ఫోన్లు వచ్చిన తర్వాత ఒత్తిడి దీనికే ఉంది ముచ్చట్లు. కానీ చూడుర్రి, ఈ కాలంలో ఒకప్పుడు పల్లెటూర్లలో ఆ ఒకరికొకరు ఈ విధంగా కలిసిమెలిసి ఉండేటోళ్ళు. అది పండుగ అయినా కానీ, ఏదన్నా దుఃఖమైనా సరే, ఏదున్నా కూడా అందరు కలుసుకొని పొద్దున్నే సరే వాడు కనిపిస్తలేడేంద్రా, వీడు కనిపిస్తలేడేంద్రా, వీడు ఎటు పోయిండ్రా అని చెప్పేసి అంటారు. ఇంకొక విషయం ఏం తెలుసా? ఊర్లో సీసీ కెమెరాలు అంటే ఇవే. ఎవడన్నా కొత్తోడు వచ్చినా, ఎవడన్నా పాతోడు వచ్చినా, అటు ఇటు తిరిగినా, ఇటు అటు తిరిగినా, ఎవర్రా గిడు గిటు తిరుగుతుండో, అరే గా పోరేంద్రా గిటు చూస్తుంది, గిడు గా పోరికి ఏమన్నా లైన్ వేస్తుండా, గా పోరడేంద్రా గిటు వచ్చినా అని వీళ్ళే సీసీ కెమెరాలు. ఒకప్పుడు ఈరోజు చాటింగ్లు, ఆ ఒకప్పుడు సీసీ కెమెరాలు లేని కాలంలో కొత్తోడు వచ్చినా పాతోడు వచ్చినా, పాతోనికి ఏమైనా కొత్తోడు ఈ ఊరికి వచ్చినా వాని పుట్టుపూర్వోత్తరాలు, ఏ ఊరి నుంచి ఏ ఊరి నుండి వచ్చిండు, ఏం పని చేస్తాడు, ఎంతమంది పిల్లలు, ఏ కులము, ఇవన్నీ అడుగుతారు కదా. అనే మన ఊర్లలో ఇట్లా ఉంటది. ఆ సో దొంగోడు వచ్చినా దొరోడు వచ్చినా ఏందని చెప్పేసి ఉంటది. కానీ ఈ రోజు పోరగాళ్ళు సెల్ ఫోన్ల మాయలో పడిపోయి అసలు పక్కకున్న దోస్తాన్లతో కూడా ముచ్చట్లేదు. వీళ్ళు చూడురి ఇంతవరకు అప్పుడు మరి వెనకట తిండి గట్టిగా గట్కలు, తైదంబలు, రొట్టెలు ఇవే కదండి అప్పుడు. మినరల్ వాటర్లు ఎక్కడి ఆ బుడ్డోడు చూడురి, ఆ మినరల్ వాటర్లు ఎక్కడి అప్పుడు, ఇవి ఎక్కడి, రుబ్బు రుబ్బురాళ్ళేనాయే, ఈ మిక్సీలు ఎక్కడి, టీవీలు ఎక్కడి అప్పుడు కదా. ఏ సైకిళ్ళు మీ కాలంలో సైకిళ్ళు కూడా ఉన్నాయో లేదో అని కాలినడకనే మొత్తం. ఇక వాళ్ళ వాళ్ళు చూడుర్రి ఇప్పటికి కూడా పాతకాలం చెప్పులే అవి కూడా చూడుర్రి. వాళ్ళు ఆ హైఫై స్టైల్కు బీల్కు పట్టు పంచ ఇవి ఉండయి. పండుగ అయినా అట్లనే ఉంటారు సింపుల్గా ఏదైనా కానీ. ఈ రోజు ఒక ఫోన్ ఉందంటే దోస్తుగాళ్ళకు పోరగాళ్ళకు ఇక పక్కున్నోని మర్చిపోతారు. ఇద్దరు కలిసి బండి మీద పోతుంటుంటారు, వానికి బీర్ బాటలు ఉంటే చాలు, ఇంకోటి ఉంటే చాలు, వానికో పోరి వీనికొక పోరి గిదే ఉంది. మరి మీ కాలంలో లవ్వులు గివ్వులు ఏమన్నా ఉన్నాయా? అయ్యా అంటే లవ్వులు అంటే అర్థమైందా? అంటే లైటింగ్ కొట్టుడు, పెళ్లి చేసుకున్నాడు ఏదన్నా. ఓ అమ్మా ఈ కట్టే మరి ఆపుతా అదే వచనం బాగానే ఉంది. ఇది నీదా? ఆ అందరు మనిషికోటి. సో అయితే ఇక బాపు వాళ్ళని చూసినా మా అటకాయిద్దామని చెప్పేసి మనకు కూడా వృద్ధాప్యం తప్పదు, మనం కూడా ముసలోళ్ళం అవుతాం కాబట్టి ఈ రోజు ముసలోళ్ళ సాధక బాధలు బాధకాలు తెలుసుకోలేకుండా నిజంగా నేను మా అమ్మమ్మకు నూట మూడేళ్ళు ఉంటే చాలా మందికి తెలుసు నా వీడియోలు. ఆమెకు దొడ్డికి పోయినా బాత్రూమ్కి పోయినా పసిబిడ్డలాగా నేను సేవ చేసిన. మరి వీళ్ళకి కూడా వీళ్ళ పిల్లలు కూడా అట్లా సేవ చేయాలని అనుకుంటున్నాను. ఈనాటి కాలంలో వీళ్ళు పొద్దుగాల ఎన్నింటికి వస్తారా ఇక్కడికి?
పది అవుతుంది మెల్లగా ఇంటికి వచ్చాను. పన్నెండు అవుతుంది, ఒంటి గంటకు వస్తాము, నాలుగు గంటలకు వస్తాము,
ఆ ఆ ఒక్కొక్కసారి ఆ మాట్లాడు. ఎన్నింటి వరకు వస్తారు మీరు పొద్దుగాల?
పది గంటల పొద్దుగాల పది గంటలకు ఒకసారి వస్తాము.
ఆ
మధ్యాహ్నం మళ్ళా రెండు గంటలకు అటు పోతే మళ్ళీ ఇప్పుడు మూడున్నర నాలుగు గంటల మళ్ళీ సుమారు.
ఆ ఏమన్నా బర్రెలు గిర్రెలు ఏమన్నా పొలం కాడికి పోయేటోళ్ళు ఉన్నారా, లేకుంటే ఇంటికాడ బుక్కడ పెడితే పోతారా మీరు ఎవరన్నా?
ఏ పోయే పోయేస్తాం పోయేస్తాం.
ఇంకా బాపు నీది ఎంతనే వయసు? ఈ బాపుది ఒక్కసారి అడుగుదాం, ఒక్కొక్కరి వయసు ఎంతనో కనుక్కుందాము. బాపు నీ ఏజ్ ఎంతనే? నీ ఏజ్ ఎంత?
ఏమో ఏం చెప్తావు?
నీ వయసు వయసు ఎంత?
నా వయసా?
ఆ
నా వయసు ఎనభై ఉండవచ్చు.
ఎనభై ఉండొచ్చు అంటుండు. ఇప్పుడు ఏమన్నా వాళ్ళన్న పిల్లనిస్తే పెళ్లి చేసుకుంటావా?
నాకు మరి ఎక్కడ మాట్లాడకరా పో.
ఆ అమ్మో చింత చెట్టు ఏదో అంటారు చూడు, చింత చెట్టు ముసలిదైనా చింత పులుపు ముసలిది కాదన్నట్టు ఎవరైనా అమ్మాయి ఇస్తే ఎప్పుడు చేసుకుంటా అంటుండు. అమ్మా ఎందుకు ఒక పెన్షన్ పైసలు ఇస్తావా మరి ఆమెకు?
ఉల్టా కట్నం ఇయ్యాలి మరి.
సీత కట్లా ఇస్తావు, పెళ్లి చేస్తావు, అన్ని చేస్తావు. మరి మరి వచ్చేది
ఆ చూడు, ఆ సిగ్గుపడుతుండు చూసినావా తాత? ఆ నీ వయసు ఎంతనే?
నాది ఉండొచ్చు అంతే ఎనభై.
ఎనభై. తాతది కూడా ఎనభై అంట చూడు. అప్పుడు ఆ, గట్క బిట్క ఇక అప్పుడు వీళ్ళకు ఆ ఏజీ డేట్ ఆఫ్ బర్త్ రాష్ట్రంలో ఎక్కడున్నారు? రాత్రిపూట బడికి అప్పుడు ఆ గాడ ఆ, ఏంది గాడ పిడుగు పడ్డ రోజు పుట్టిండు, గాడ తూము ఆ ఏంది భూకంపం వచ్చిన రోజు పుట్టిండు, ఈడ గది కొట్టుకపోయిన రోజు పుట్టిండు అని గిట్లనే
అప్పుడు ఎక్కడ ఇవన్నీ?
అంటే
లెక్క తప్ప ఏది ఉండదు. బాపు నీదెంతనే వయసు?
ఇక అంటే ఎనభై అనుకోరాదు.
ఎనభై. మీరంతా ఒకటే దోస్తాన్లా అప్పుడు? ఇదే ఊరు అందరిది?
అంటే దోస్తు అందరూ మాది ఒకటే ఊరు.
ఎవరన్నా ఈ ఈ ఊరికి ఇల్టం వచ్చిన వాళ్ళు కానీ లేకుంటే బతుకొచ్చిన వాళ్ళు కానీ ఏమన్నా ఉన్నారా ఇంట్లో?
లేరు, అందరు ఈడ పుట్టిన వాళ్ళే.
అందరు ఇక్కడ పుట్టిన వాళ్ళే. ఆ మొత్తం ఇదే జీవనం. అయితే మీరు అందరు ఏంది మరి పని ఏం చేస్తారు? నీ వయసు ఎంతనే?
నా వయసు డెబ్బై ఉంటా.
డెబ్బై ఉంటది. మరి ఏమన్నా ఇప్పుడు నీ డెబ్బై వాళ్ళు పది అంటే పది వాళ్ళు కూడా ఇప్పుడు ఎనభై ఉన్న వాళ్ళు కూడా పెళ్లి పిల్లని ఇస్తే చేసుకుంటా అంటారు. నువ్వు డెబ్బైలు ఉన్నావు, మరి ఏమన్నా ఇస్తే చేసుకుంటావా?
కాదు, నా కాళ్ళు అడుగుతలేవా?
అవ్వుందా?
లేదు, చచ్చిపోయింది.
లేదు. Okay okay. చూడుర్రి, భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కరం ఒక రోజు మట్టిలో మళ్ళా కలుస్తాం. మనం ముసలోళ్ళం అవుతాం. వీళ్ళు దినదినము ముసలోళ్ళు అవుతున్నా కొద్దీ పసిపిల్లలు అవుతారు. కాబట్టి వాళ్ళు దొడ్డిపోయినా మూత్రం పోయినా వాళ్ళ శుచి శుభ్రం అనేది లేకున్నా వాళ్ళని తిట్టుకోకండి. అవసరమైతే కొడుకులారా, బిడ్డలారా, కోడలారా, వాళ్ళు సంపాదించిన తిండి కాదు, వాళ్ళు సంపాదించిన తిండి కానీ సంపాదించినా సంపాదించకపోయినా ఒకవేళ వాళ్ళు మీకు మనకు జీవితం ఇచ్చిందే గొప్ప భాగ్యం అనుకొని వృద్ధుల్ని మీరు చేరదీయండి. మీరు కనుక అనాథాశ్రమంలో అన్నం పెట్టకుండా అది ఇది కసురుకొని అది చేస్తారో రేపు మీకు కూడా అదే గతి పడుతుంది. కాబట్టి వీళ్ళ ఇలాంటి వాళ్ళు చిన్నపిల్లల లాంటి మనస్తత్వం. సో వీళ్ళని మంచిగా చూసుకోరి. సో ఇంకోటి, దోస్తుగాళ్ళు ఇప్పుడు పోరగాళ్ళు ఉంటారు చూడుర్రి, ఎవడైనా కూడా ఇద్దరు దోస్తుగాళ్ళు ఉంటే వాడొక్క ఫోన్ పట్టుకుంటాడు, వీడొక్క ఫోన్ పట్టుకుంటాడు, వాని ముఖం అటు పెట్టుకుంటాడు, వీని ముఖం ఇటు పెట్టుకుంటాడు, నూడిల్స్ సెంటర్ కాడ కూర్చుంటారు. అరే ఇప్పుడు చూడుర్రి వీళ్ళంతా, వీళ్ళ మీకు ఫోన్లు ఉన్నాయా ఎవరికన్నా?
అంతే. ఏ లేవే మా దగ్గర ఫో- ఫోన్ లేవు మాకు, ఎవరికి లేవు ఈడ.
ఆ ఫోన్ ఉందా? డెబ్బై ఏండ్లు వచ్చింది వీళ్ళకి, ఎనభై ఏండ్లు వచ్చింది, ఒక్కరికొక్క ఫోన్ లేదంట చూడుర్రి.
ఫోన్ లేవు. ఉమ్.
మనకు ఫోన్ లేకుంటే దొడ్డికి రాదు. ఇప్పుడున్న పోరగాళ్ళకు ఫోన్ లేకుంటే అడుగు తీసి అడుగు పెట్టట్లేదు. అంటే ఎటు పోతుంది చూడు, కల్తీ తిండి అడ్డమైంది, ఆడిరా వాడు గోక్కుంటా గీక్కుంటా తుమ్ముకుంటా వేసిన నూడిల్స్లు హిప్పీలు పప్పీలు బొప్పీలు తినుకుంటా ఇగో ఇట్లా అయిపోతున్నాయి బుర్రలు, నడవనీకి అయితే లేదు ఒక్కొక్కడికి పానీపూరీలని.
చక్కెర చక్కెర చక్కెర
కానీ ఇప్పుడు వీళ్ళు చూడు సన్నగా ఉన్నారు, ఎనభై సంవత్సరాలు వచ్చినా కూడా ఆ తాత అయితే ఎనభై పైన ఉన్నా ఇంకొక అమ్మాయిని ఇస్తే కూడా పెళ్లి చేసుకుంటా అంటుండు మరి.
చక్కెర అట్లనే అట్లనే చక్కెర. ఆ, ఇటు.
ఆ దాయ బాబు నువ్వు కూడా కూర్చో.
ఆ.
ఆ ఆ నీ- నీ వయసు ఎంతనే?
నా వయసు అరవై ఐదు ఉంటుంది.
అరవై ఐదు ఉంటది. ఏ అబద్ధం ఆడుతున్నావే నువ్వు?
అరే అవ్వదు ఏం లేదా, ఏవి పురాగా అవి కాదే.
ఏ నువ్వు పెన్షన్ కట్ చేస్తారు మరి. అంటే పిల్లనిస్తామని ఏమన్నా ఏజ్ తక్కువ చెప్తున్నావు ఏంది?
ఆ? ఏ మాకున్నది మళ్ళీ పిల్లలు ఎందుకు ఇక?
అరే ఇప్పుడు రెండు మూడు ఉన్నాయి కదా, వద్దా?
ఏ రెండు రెండు మూడు కాదు, ఈ ఒక్కడు చదువుకునే పెద్ద గొప్ప, మళ్ళీ ఇంకోటి ఎందుకు ఇక?
చాలా. నీ ఏజ్ ఎంతనే?
నాకు డెబ్బై ఉంటాయి.
డెబ్బై ఉంటాయి. ఓకే. మరి ఏం తింటావు రోజు? ఏంది పొద్దుగాల మూడు పూటలు తింటావా?
అన్నమే రెండు పూటలు తింటా.
రెండు పూటలు. పొద్దుగాల ఎన్నింటికి లేస్తావు?
పొద్దుగాల ఆరు గంటల ఐదు గంటలు
ఆరు ఐదు గంటలకు లేస్తాడంట చూడు. డెబ్బై.
అరే నేను నీళ్ళు పడితే లేదు.
ఆ రాత్రి ఎన్నింటికి పడుకుంటావు?
పది ఐదు పదకొండు ఐదు.
ఆ ఇక నీకు ఫోన్ లేదు, చాటింగ్ చెయ్యవు లవర్కి, లవర్ లేదు.
ఫోన్ లేదు, లవర్ వద్దు, నా లవరే లేదు, లేదు చచ్చిపోయి.
ఒకవేళ ఉంటే ఎవరైనా హైదరాబాద్ లో ఉన్నారంట ఇట్లా అమ్మాయిలు, నీ నెంబర్ ఇచ్చిరనుకో, ఫోన్ నెంబర్ ఇస్తే పెన్షన్ పైసలు అప్పుడు తీసుకుపోతుంది, పానీపూరి తినిపిస్తుంది, వంద రూపాయలు నీకు ఇచ్చి మూడు వేల రెండు వేల పంతొమ్మిది వందల రూపాయల, ఇప్పుడు రెండు వేలు వస్తాం, పంతొమ్మిది వందలు ఆమె తీసుకుంటే వంద నీకు ఇస్తుంది. మరి కావాలి నా లవర్ వద్దా?
అంటే ఎవరు కావాలి కానీ నరం లేచి లేదు.
లవర్ అయితే కావాలనుకుంటున్నావా? Okay okay. ఆ నీదే బాపు ఎంత ఉంటది?
అరవై ఐదు
అరవై ఐదు సంవత్సరాలు. నిజంగా ఈ ఊర్లో ఎంత మంచిగా చూడు, వృద్ధులు అనేది ఏ ఊర్లో ఉంటారో ఆ ఊరు అనేది ఆశీర్వదింపబడుతుంది.
ఐదు అరవై ఐదు. అంతే.
నిజంగా వృద్ధులు లేని ఇలాంటి వయస్సు లేని ఊరు ఏదైతే ఉంటుందో అది పాడుపడ్డట్టు అయిపోతుంది. అంటే వృద్ధులు మంచిగా ఉన్నారు అని అంటే ఆ ఊర్లో పిల్లలు కానీ కొడుకులు కానీ కోడళ్ళు కానీ మంచిగా చూసుకుంటున్నట్టే. ఈ రోజు కనుక రుబ్బురవుతులాగా ఉంటున్నారు, ఎవరు పని చేస్తలేరు. మిషన్లు వేయాలి, మిక్సీలు వేయాలి, అన్ని బట్టలు కూడా విండేటి వచ్చినాయి, తర్వాత అంట్లు దోమేటి కూడా వచ్చినాయి. మీ అప్పుడు ఉన్నాయా?
అప్పుడే
లేవు ఇవన్నీ. ఈ రోజు అప్పుడు నేను కూడా చిన్న ఉన్నప్పుడు, ఇక మీ చిన్నప్పుడు కూడా ఇప్పుడు ఇంట్లో ఆ లాగులు సినిమా థియేటర్లు అనేటోళ్ళు, లాగులు రంధ్రాలు పడేటివి.
పక్క పిల్ల కనపడేది లాగు.
అయితే అప్పుడు ఆ వీళ్ళ ఏంటంటే వీళ్ళ కాలంలో ఇప్పుడు అంటే ఇంట్లోనే తినాలి, ఇంట్లోనే ఎరగాలి, బాత్రూంలో అందరికి పైకాన్ రూమ్లు ఇంట్లోనే ఉండే. అప్పుడు మీ అప్పుడు ఒక ముప్పై నలభై ఏళ్ళ క్రితం పోతే ఏయో లోటా పట్టుకొని ఉరకాలి, చెరువు దగ్గరకు ఉరకాలి, ఎంత ఒత్తుగా దొడ్డికి వస్తే అంత ఉరుకుడు, అంతే కదా.
బయటికే పోయేది అంతే.
అట్లు ఉరికేటోళ్ళు. ఇప్పుడు ఇంట్లో ఇక్కడ పని ఇది తీసి గిన్నె అక్కడ పెట్టాలంటే చేతనైతలేదు.
అయితే
కానీ ఈ రోజు పోరగాళ్ళు అప్పుడు దొడ్డికి పోవాలన్నా కూడా ఇద్దరు అరే సోపతి రారా అని చెప్పేసి ఇద్దరు పట్టుకొని పోయి ఇద్దరు దోస్తులు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా పొద్దుగాల దొడ్డికి పోయేటోళ్ళు, చలికాలం ఇంత గడ్డి తెచ్చుకొని మంట చేసుకొని ముచ్చటి పెట్టుకునేటోళ్ళు. కానీ ఈ రోజు ఫోన్ దొరికిందంటే చూడుర్రి, ఫోను కోసమే ఫోన్లోనే బతుకుతున్నారు. కాబట్టి ఈరోజు తాతలు ఫోన్లు లేవు, ఏమి లేవు. దొడ్డికోవాలనుకున్నా కూడా బుడ్డ డుబ్బ ఏంది డబ్బా పట్టుకొని వెళ్తుకుంటే వెళ్ళుకుంటే చెరువుకి వెళ్ళి అయినా కూడా మాట్లాడుకుంటూ పోయేటోళ్ళు. కానీ ఇప్పుడు పోరగాళ్ళు దొడ్డికి కూర్చుండి కూడా ఫోనే, ఫోన్ లేకుండా ఉంటలేరు.
అవునా అమ్మ అదే అదే అమ్మ తినకపోతే వాడికి దొరికే రాదు.
పెళ్ళాం లేకున్నా అవ్వ అయ్యా లేకున్నా పర్వాలేదు కానీ ఆ చూడురి సో చూడురి ఇంత
ఒకటి ఒకటి అమ్మ తింటేనే దొరికేస్తాను వాడికి.
అమ్మరు తింటేనే దొరికేస్తాను.
ఆ అట్లా అదైపోయింది. సో మనం చూస్తున్నాం కదా బాపు, నీదెంతనే వయసు?
అరవై అంట.
ఆ అరవై ఉంటాడంట. సో ఇగో ఈ ఈ పెద్ద మనుషులు అందరినీ చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. ఇప్పుడైనా కూడా యూత్ పిల్లలు పండుగలు వస్తే ఎగిరి తాగి తందనాలు గివి కాదు, రోడ్ల మీద వెళ్ళి బైకుల మీద వెళ్ళి బైకులు లేవట్టుకుంటా స్టైళ్ళు షోకులు కొట్టకుర్రా నాయన, ఇప్ప కట్టింగ్లు డిప్ప కట్టింగ్లు కొట్టుకొని సగం సగం వీడి వీడి గుండా లేకుంటే గుడారం అర్థమైతే లేదు, బోడగుండ్లు సగం కొట్టించుకుంటారు. కట్టింగ్లు ఎట్లుండేదే, ఒక్క కత్తితోని మంగళైన అందరిది గీకేటోడు ఊరోళ్ళందరికీ. అప్పుడు ఎయిడ్స్ రోగాలు రాలేవు. కానీ ఇప్పుడు లంగలు చూసినావా, ఒక బ్లేడ్ మార్చినా వస్తున్నాయి అంటే లంగ పనులు ఎక్కువైపోయినాయి. అప్పుడు మీరు ఏమన్నా లైటింగ్లు కొట్టిరాయే? ఇట్లా లేవు. ఇప్పుడు చూడరు, వాని పెళ్ళాన్ని ఇంకొకడు గుంజులాడు, ఈయన పెళ్ళాన్ని ఇట్లా తయారైంది. అవునా కాదా బాపు? ఈ పాపం అనేది విరిగిపోయింది లోకంలో, ప్రపంచంలో.
బాగా పెరిగి
ఆ ఎంత అదైపోయింది అన్యాయం.
ఒక ఎక్కువడు ఒక తక్కువడు.
ఒకరిని ముంచాలి, ఆ ఇంకొకరిని ముంచాలి. ఎవరిని ముంచుదామా, ఎవరిని కొంప ఆర్పుదామా, ఎవరి దగ్గర లోన్లు వడ్డీలు అని చెప్పేసి అంటాడు, కథం వాడిని ముంచేయడమే. సో ఇట్లున్నారు వీళ్ళు. చూడరు ఈ పల్లెటూరు వాతావరణంలో ఎంత ప్రశాంతంగా అగో అక్కడ మంచిగా హోటల్లో ఇన్ని బజ్జీలు బజ్జీలు తింటారు ఎప్పుడన్నా మరి? మిరపకాయ బజ్జీలు. ఆ సో ఇట్లా ఆ సరే ఇగో ఈ విధంగా ఉంది. అమ్మ బజ్జీలు వేస్తున్నావా? ఓ అమ్మ బజ్జీలు వేస్తున్నావా? ఆ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, తొమ్మిది ప్లేట్లు. అందరు ఒక్కొక్క ప్లేట్ తింటారా? ఏమి ఇప్పిమంటారు ఇప్పుడు? బజ్జీలు తింటారా? ఆ మిర్చీలు వీళ్ళకి ఇప్పుడు ఏందో ఇవన్నీ మన మనం వీళ్ళకి ఇప్పించి పోదాము. నిజంగా వీళ్ళు ఆ
ఆ, తొమ్మిది అంటే ఇతను పెరిగింది కదా అనుకుంటా.
లెక్కేసినాం ఇక.
అదే సరే సరే.
ఆ అవి ఎన్ని ప్లేట్లు అవుతుందో, మంచి ప్లేటా ఏదో ఒకటి తిందురు. సో అది చేద్దాము. సో పల్లెటూరు వాతావరణం అంటే ఎట్లుంటది అనేది పెద్ద మనుషుల్ని చూస్తే అర్థమైపోతుంది. నిజంగా వీళ్ళకు ఎన్ని చింతలున్నా ఎన్ని కష్టాలున్నా కూడా హ్యాపీగా బతుకుతున్నారు. ఉన్నోడికి కూడా ఉండదు. ఆ ఒక్కొక్కడు వట్టి వట్టిగానే వట్టి వట్టి దానికి సూసైడ్ చేసుకునేటోళ్ళు ఉన్నారు. ఆ పెళ్ళాం తిట్టింది అని చెప్పేసి సూసైడ్ చేసుకునేటోళ్ళు ఉన్నారు. మొగుడు కొట్టింది అని చెప్పి సూసైడ్ చేసుకునేటోళ్ళు ఎంతో మంది ప్రపంచంలో మనం చూస్తున్నాం. ఆ దోస్తులు ఈ దోస్తులు అని చెప్పేసి ఫోన్లను పట్టుకొని టైం వృధా చేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ వీళ్ళు ఇప్పుడు ఎంత ఆరోగ్యంగా ఉన్నారంటే ఆ కట్టెలు చూడు. ఇగో ఆ
మీరు నన్ను అడగలేదు కదా.
నిన్ను అడగలేదని చెప్పేసి అంటున్నానే. ఆ అసలైనది ఇది, ఇది అసలైన పిట్టలాగుంది.
ఆ, మరి
ఇది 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 ఆ బాపు చెప్పే నువ్వు, నీ పేరేందే?
నా పేరు జనార్దన్.
జనార్దన్.
అదే.
ఓకే. ఆ ఎన్ని సంవత్సరాలే నీకు?
నేను యాభై ఆరు సంవత్సరాలు.
యాభై ఆరు సంవత్సరాలు. అంటే ఇక మీ దాంట్లో కలుపుకున్నట్టేనా?
ఉమ్,
మరి నాకైతే వయసు అయినా యాభై ఆరు అంటే మీరంతా డెబ్బై ఎనభైలు ఉన్నారు.
ఆ, కలిసినట్టే.
ఉమ్.
దగ్గర దగ్గరికి వచ్చినప్పుడు అట్లా.
దీన్ని దీన్ని మన గూట్లో ఏర్చుకుంటుర్రా?
ఆ, చేసుకుంటాం.
ఇక నేను రావాలంటే మీరు ఇక పోవాలి, ఇక నేను వీడికి రావాలి.
ఆ,
ఇక కథ ఇప్పుడు మన చాలా ఉంది కాబట్టి ఇక చూస్తుంటారా ఈ పోరగాళ్ళని చూస్తున్నప్పుడు మీకు వన్ షెడ్డి చూడుర్రి, వన్ ప్యాంటు చూడుర్రి, వన్ కటింగ్ చూడుర్రి చూస్తుంటారా?
ఆ. అంటానే ఉంటాను మేము.
మిమ్మల్ని చూసే వాళ్ళన్నా భయపడుతుండొచ్చు. జంటలు ఎవరన్నా ఉంటారా ఇక్కడ? లవ్వులు గివ్వులు అనేటోళ్ళు లేరు కదా, ఊర్లో అంత మంచిగానే ఉన్నారు కదా పోరగాళ్ళు అయితే.
ఏ లేదు లేదు. ఆ, మంచిగా.
కానీ ఇప్పుడు ఇవాళ ఈ ప్యాంట్లు చూసిరు కదా మీరు అందరు మంచిగా లుంగీలు అవి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు పోరగాళ్ళని చూసిరా చినిగిపోయిన, ఎంత ఇనిగితే అంత ఫ్యాషన్ అంట.
ఆ, వాడు కొత్తది కూడా కట్ చేస్తాడు.
చూసిరా రంధ్రాలు? ఆ ఆ పొక్కలు పొక్కలు పడ్డ ప్యాంటుకే రెండు వేలు మూడు వేలు అంట.
అబ్బో.
మనం అప్పుడు ఇజ్జత్ పోతుందని గుర్తించుకొని మాస్కలు వేసుకునేటోళ్ళం.
రెండు వేల అప్పుడు ఈ పది రూపాయలు ఐదు రూపాయలు కష్టం.
రెండు వేలు మూడు వేలు లేవు. ఆ
అట్లా పోయేటో సరే వాళ్ళు లైట్ వెళ్తానే కదా అనేది మేము వదలకోవడం. ఆ ఎగతాళి చేసుకుంటూ మాట్లాడుకునేది.
అట్లుండేది చూడు.
ఆ లైట్లు అనేది మేము అలా.
ఆ ఇట్లా ఇది ఉండేది.
ఆ
సో ఇది ఈ మన బాపులతోని ఇన్ని రోజులు ఈ వాతావరణం, పచ్చటి వాతావరణంలో మాట్లాడి ఈ రకంగా వీళ్ళతో మాట్లాడడానికి చాలా సంతోషంగా అనిపించింది. పెద్ద మనుషులు, కల్లా కపటం లేని వ్యక్తులు. ఈ రోజు మంచి చెట్లు, ఈ చెట్లు ఎన్ని సంవత్సరాలువే మీరు మీరు యాభై చిల్లర ఉంటుందా?
ఆ, యాభై చిల్లరే ఉంటాయి. ఆ, ఉంటాయి.
ఆ అప్పుడు మీ తర్వాత ఉన్న పెద్ద మనుషులు కూడా ఇక్కడ కూర్చుండేటోళ్ళు ఇట్లా
ఆ, ఇవి అప్పుడు ఇది లేదు, మేము కట్టించుకునేది.
మీరు కట్టించుకోరు.
ఆ, అంత ముందు ఖాళీగానే ఉండేది స్థలం.
ఆ ఇక్కడున్న సర్పంచ్ కట్టించిందా మీ పైసలతోనేనా?
మా పైసలే కట్టించుకున్నాం మేము.
ఆ ఈ ఊరు సర్పంచ్ కూడా కొంచెం ఈ వీళ్ళకు ఏమన్నా ఉంటే ఇంకేమైనా మంచిగా ఎయ్యిర్రి, ఏదైనా వాటర్ ట్యాంక్ ఉన్నది కాబట్టి ఏదైనా ఇక్కడ నీళ్లు పెట్టేటట్టు కానీ వృద్ధులకు ఏదైనా ఉంటే ఈ ఊర్లో మహానుభావులు ఉంటారు కదా, ఉద్యోగం సంపాదించి మంచి సాఫ్ట్వేర్లు ఉన్నోళ్ళు కూడా ఇలాంటి వాళ్ళ కోసం ఇక్కడ ఒక మంచి షెల్టర్ లాంటిది వేయండి.
ఏం సహకరించలే.
ఒకటికి రేకులు లాంటిది వేస్తే కూడా ఎంతో మంచి ఆలోచన ఉంటుంది, బాగుంటుంది. కాబట్టి వీళ్ళొక ఊరికి ఒక రత్నాల హారం లాగా ఉన్నారు. ఇట్లాంటిది ఎక్కడ కనిపించదు. కానీ నిజంగా వీళ్ళందరూ కూడా చల్లగా బతకాలి, నిన్ను నూరేళ్ళు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, నమస్తే.